నా పేరు శ్రీలక్ష్మి. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు తొలి ఏకాదశి ఇంకా బోనాల పండుగ గురించి చెప్పబోతున్నాను. తొలి ఏకాదశి ఒక ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. దీన్ని శయన ఏకాదశి, హరివాసరం, పేలాల పండుగ అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. ఇప్పుడు నేను బోనాల గురించి చెప్పబోతున్నాను. తెలంగాణ రాష్ట్రం అంతటా ఘనంగా జరుపుకునే పండగలో బోనాల పండుగ ఒకటి. దీన్ని ఆషాఢ మాసంలో జరుపుకుంటారు. వర్షాలు బాగా కురవాలని, పాడి పంటలు బాగా అభివృద్ధి చెందాలని, ప్రజలంతా ఎలాంటి అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలని అమ్మవారిని, గ్రామ దేవతను కోరుకుంటూ జరుపుకునే పండుగ ఇది. బోనం అంటే భోజనం, కుండ అనే మరో అర్థం కూడా ఉన్నది. కొత్త మట్టి కుండకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వేపాకులు పూలమాలలతో అలంకరిస్తారు. అందులో పసుపు కలిపి వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, అల్లం, పచ్చిపులుసు, ఆకుకూర మొదలగు వంటకాలను నైవేద్యంగా పెడతారు. దానిపై మరో చిన్న కుండను పెట్టి దానిని కూడా అలంకరించి అందులో కొంచెం బెల్లం, పెరుగు వేస్తారు. దీన్నే సాక అంటారు. అమ్మవారికి కాగితపు తొట్టెలను, కానుకలను, వస్త్రాలను, ఒడిబియ్యాన్ని సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. పండుగ మరునాడు శివసత్తులు పచ్చి మట్టి కుండపై నిలబడి భవిష్యవాణి చెబుతారు. ఈ తంతును రంగమెక్కుడు అంటారు. ఈ పండుగను ఒక వాడ లేదా ఊరంతా కలిసి జరుపుకోవడమే ఈ పండుగ యొక్క ప్రత్యేకత.